నిత్య నిజాలు చెప్పే BNBTVకి స్వాగతం. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, మీ అభిప్రాయాలు తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, మీ అభిప్రాయాలు మాత్రం తెలియజేయండి. భారతదేశం రాజ్యాంగాన్ని ఎందుకు మార్చకూడదు? అన్ని దేశాల్లోనూ కూడా ఒక రకంగా ఉంటే దుబాయ్లో ట్యాక్స్ ఫ్రీ, తాను ఎంత సంపాదించుకున్నా అంత ట్యాక్స్ కట్టకుండా మొత్తం తన ఇష్టం వచ్చినట్టు తను మెక్కొచ్చు, తన ఇష్టం వచ్చినట్టు తాను ధర్మాలు చేయొచ్చు, తన ఇష్టం వచ్చినట్టు తాను ఏదన్నా చేసుకోవచ్చు. కానీ భారతదేశంలో అలా కాదు. నువ్వు తిండి తిప్పలు మానేసి జనాలను మోసం చేసి అది చేసి ఇది చేసి నువ్వు వాళ్ళని మర్డర్ చేసి వీళ్ళని మర్డర్ చేసి మోసాలు చేసి ఇన్ని చేసి నువ్వు సంపాదిస్తే నీకు ఇంతే ఉండాలి, నీకు అంతే చెయ్యాలి, నువ్వు ఇంతే ఉండాలి అంటూ రిస్ట్రిక్షన్లు పెడుతుంది. గతంలో మనోళ్ళందరూ కూడా స్విట్జర్లాండ్ వెళ్ళి స్విస్ బ్యాంక్లో దాచుకుండేవారు. ఇక్కడ దాచిన డబ్బులు అన్నీ ట్యాక్స్ రూపాన్న గవర్నమెంట్ తినేస్తుంది, కాబట్టి దేశం అభివృద్ధి చెందాలి అని అంటూ ఏదేదో మాయ మాటలు చెప్తుంది ప్రభుత్వం అంటూ అందరూ కూడా వెళ్ళి ఇప్పుడు రూట్ మార్చారు. డైరెక్ట్గా dubai సరదాగా పిల్లలతో ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి అంటూ వెళ్తూ దుబాయ్లో ఎంజాయ్ చేస్తూ చేస్తూ దుబాయ్లో యార్డ్లు ఎక్కువైపోయింది. రండి, కొనుక్కోండి, అనుభవించండి, ఆస్తి పన్ను కట్టక్కర్లేదు, అది కట్టక్కర్లా, ఇది కట్టక్కర్లా, అకౌంట్లు చూపించక్కర్లా, ఏం చేయక్కర్లా అన్నారు. సరే, ఎట్టకేలకు రాజకీయ నాయకులు, మన డిఫెన్స్లో రిటైర్ అయిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా బ్లాక్ మనీ హోల్డర్స్ అందరూ కూడా మన మోదీ గారు బ్లాక్ మనీని రిటర్న్ తెస్తా, బ్లాక్ మనీ రిటర్న్ తెస్తా అని చెప్పడంతో స్విస్ బ్యాంకు వాళ్ళు కొంతమంది పేర్లు ఇప్పుడు దాకా అనౌన్స్ చేసి బయటకు వదిలేశారు. ఇదంతా గొడవ లేకుండా ఉండాలి అంటే ఏంటి అని ఆలోచించారు. జనాన్ని కొల్లగొట్టిన సొమ్మంతా ఎక్కడ పెట్టాలి అని అర్థం చేసుకొని Dubai the right place, the right place for India, for any men Dubai అని. ఒక పక్క పాకిస్తాన్ మేము అయిపోయాం, మా దగ్గర ఏం లేదు, మేమేమి చేయలేం అంటూ అని చెప్పి మా కూడు లేదు, మమ్మల్ని కాపాడండి అని చెప్పింది. పాకిస్తాన్ కూడా 17,000 మంది ఏకంగా 23 ఆస్తులు, 23,000 ఆస్తుల్ని కొనుక్కున్నారు. ఒక ప్రాంతం మొత్తం వీరిదే.
అంటే ముషరఫ్, బెనర్జీ భుట్టో ఇలాంటి పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా దుబాయ్లో సొంత ఇళ్ళు పెట్టుకున్నారు. దుబాయ్లో లగ్జరీగా ఉన్న హౌసెస్, స్విమ్మింగ్ పూల్స్, థియేటర్స్, ఇంటిలోనే థియేటర్లు, అన్ని రకాలుగా సౌకర్యాలు సౌలభ్యాలతో అక్కడ ఉండొచ్చని నిర్ధారణ చేసుకున్నారు. అయితే భారతీయులు తక్కువ తిన్నారా? నీలం మోడీ, మన ఎవరో రాజకీయ నాయకులు ఎవరెవరైతే భారతదేశంలో బ్యాంకులను దోచుకున్నారో వీరందరూ కూడా dubai ప్రయాణం చేశారు. dubai ప్రయాణం చేసి దుబాయ్లో దరిదాపుగా 29,000 మంది 35,000 ఆస్తులని కొనుగోలు చేశారు. ఒక్కొక్కరికి 2 3 ఆస్తులు. ఇండియాలో అయితే మనం ఇవన్నీ చెయ్యాలి, అకౌంట్లు చూపించాలి, రిటర్న్స్ చెయ్యాలి, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి అని. ఈ మోదీ ఓ పక్క అటు నుండి బ్లాక్ మనీని తెస్తా, స్విట్జర్లాండ్ నుండి స్విస్ బ్యాంక్ నుండి అకౌంట్లు ఇవ్వండి, ఎవరెవరి పేరుని ఎంత ఉందో చెప్పండి, ఎవరెవరికి ఏముందో చెప్పండి, అది ఇది అని చెప్పి అందరూ చెప్పారు. ఇప్పుడు మీకు ఒక విషయం గుర్తు రావాలి. గత సంవత్సరంలో హిందూ దేవాలయాన్ని దుబాయ్లో కట్టారు. dubai రాజు డైరెక్ట్గా మోదీని పిలిచి మోదీ చేతుల మీదుగా శంకుస్థాపనలో ఓపెనింగులు అన్నీ చేయించాడు. మీకు తెలిసే ఉంటుంది. ఎందుకనంటే ఇది కేవలం వారిపైన ఉన్న ప్రేమ కాదు, దుబాయ్లో ఇంకా ఎక్కువ పెట్టుబడులు పెడతారు భారతీయులు, మా dubai ఇంకా పెరుగుతుంది, ఇంకా బలం పుంజుకుంటుంది అనుకొని dubai రాజు హిందూ దేవాలయాలను నిర్మించి అక్కడ ఒక ఆ దేవాలయం చూస్తే రెండు కళ్ళు చాలవు, అంత అందంగా అన్ని కోట్లు పెట్టి ఆ దేవాలయాన్ని కట్టించాడు. గొప్పలు చెప్పుకున్నాడు మోడీ. ఏంటంటే భారతదేశం నా గొప్పతనం వల్ల నేను దుబాయ్లో మన హిందూ దేవాలయాలను ఓపెన్ చేశారని. అండర్ గ్రౌండ్ కార్పెట్ చెప్తారు కదా, చాప కింద నీరు అంటారు. చాప కింద వెళ్ళిపోతున్న నీరు ఎవరికి కనబడదంట. పైన మాత్రం చాప కనబడుతుంది, కింద మాత్రం నీరు వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగా చాప కింద నీరులాగా ఎవరి మట్టికి వాళ్ళు చాలామంది గుజరాత్లు అక్కడ సొంత ఆస్తులు ఉన్నాయి. హైదరాబాదీలు, విజయవాడ వీళ్ళని వాళ్ళని అంబానీకి ఎన్ని ఆస్తులు ఉన్నాయో తెలియదు.
అదోని వీళ్ళు వాళ్ళు అసలు ఒకరు కాదు, 35,000 ఆస్తులు 29,000 మందికి అక్కడ ఆస్తులు ఉన్నాయంటే మామూలు విషయం కాదు. ఇది ఈవేళ ఎలా బయటపడింది? 2020-22లో 17 మంది జర్నలిస్టులు ప్రయత్నం చేసి అతి కష్టం మీద ఆ డేటాని బయటికి లాగారు. లాగడంతో మనం చెప్పుకుంటాం కదా, తీగ కదిపితే డొంక కదులుతాదని, ఆ టైపులో మొత్తం బయటకు వచ్చింది. మన ఇండియా, పాకిస్తాన్ ఇది ఒకటే కాదు, రష్యా అక్కడ కొనేసింది, అటు అమెరికా వాళ్ళు కొన్నారు. అన్ని దేశాలు ఇప్పుడు దుబాయ్లో, అబుదాబి, dubai ఆ ప్రాంతాల్లో వాళ్ళ స్వరాస్తులను స్వయాస్తులను సంపాదించుకున్నారు. హ్యాపీగా బతకాలని నిర్ధారణ చేసుకొని ఒక్కొక్క మేము కాదు రాజులు, మీరే రాజులని ప్రచారం చేశారు dubai రాజులు. దాంతో ప్రతి ఒక్కడు కూడా వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ దుబాయ్లో ఆ 7 అంతస్తులు 8 అంతస్తులు కడితే, 40 అంతస్తులు కడితే అబ్బో అనుకుండేవారు. కానీ ఆకాశాన్ని అంటుకుండే ఆస్తులు హైట్లలో బిల్డింగ్ ఒక్కొక్కటి 150, 160, 300 ఇలా దాటుకొని దాటుకొని ఒక కళ్ళు మిరుమిట్లు గలిపే, అసలు మేధస్సు మైండ్కి అంతు చిక్కని విధంగా ఆ నిర్మాణాలు. అసలు చాలామంది అంటారు ఇసుకలో కట్టడాలు భూకంపాలు వస్తే పగిలిపోతాయి, ఇరిగిపోతాయి, లేకపోతే బురద మన్నులో కట్టడానికి కుదరదు అంటారు. మరి ఇదంతా ఎలా కుదిరింది? అక్కడ ఆధునికమైన సైన్స్ పరంగా టెక్నాలజీ యూటిలైజ్ చేసి అక్కడ మెస్ ఐరన్ చాపలు 3 అంతస్తుల సెక్యూరిటీతో, మూడంతులు సెక్యూరిటీతో నిర్మించి ఆ నిర్మాణాన్ని చేశారు. చాలా వరకు స్టీల్ని వాడారు. ఆ స్టీలు అత్యున్నత బలాన్ని చేకూరుస్తుందని చెప్పి ఆ నమ్మి ఆ స్టీల్తో ఆ నిర్మాణాలు చేశారు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కూడా dubai వెళ్ళి కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు, ఎవరికీ తెలియదు. మీ బ్లాక్ మనీ అంతా అక్కడ దాచుకోవచ్చు. Thank you for watching our channel. Subscribe చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.